హాయ్ అండి, ఈరోజు అయితే 36 నెంబర్ అనమాట మన బ్లౌజు. అయితే ఈరోజు దీని కొలతలు పూర్తిగా వివరంగా చెప్తాను నేనైతే. ఈరోజు కటింగ్ అయితే ఇదనమాట. బ్యాక్ సైడు అంటే మనకి చెస్ట్ లూజుని బట్టి నడుము లూజు, నడుము లూజుని బట్టి చెస్ట్ లూజ్ వస్తుంది కదా. అలాగే మనకి మెడ డీపు, చంక లూజు, అంటే మెడ మనం ఎంత పెట్టుకుంటే చంక ఎంత పెట్టుకోవాలి అనే దాని గురించి ఈరోజు అయితే వివరణ. ఫస్ట్ అయితే నేను నడుము లూజ్ అనేది తీసుకున్నాను. ఇదైతే 36 కదా, 36కి 4 భాగాలు చేయాలా. 4 భాగాలు చేస్తే మనకి ఎంత వస్తుంది? 9 వస్తుంది అంతే కదా. 9 వస్తుంది. 9 అంగుళాలు పెట్టుకున్నాను. ఇప్పుడు నేను నడుము లూజ్కి అయితే ఒక 1 ఇంచ్ మాత్రం మనకి డాట్స్ కోసం తీసుకున్నాను. బ్యాక్ డాట్స్ వేసుకుంటాం కదా, 1 ఇంచ్ దానికి తీసుకున్నాను. ఒక 2 ఇంచెస్ మాత్రం ఖర్చు కోసం తీసుకున్నాను. ఇప్పుడైతే మనము నడుము మనకి వీపు భాగం ఉంటుంది కదా, వీపు భాగం పెట్టి మనమైతే ఒక అంటే పట్టివార హెమ్మింగ్ చేస్తాం కదా, పట్టివార అయితే మనం పైకి తీసుకుందాం అనమాట. ఇప్పుడు మనం షోల్డరు ఎంత తీసుకోవాలి, పొడవు అయితే ఇది జాకెట్ పొడవు వచ్చేసి 36 కానీ జాకెట్ పొడవు వచ్చేసి 16 ఇంచులు ఉంటుంది అనమాట ఇది పూర్తిగా. కానీ మెడ డీప్ కూడా వీళ్ళది చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. అంటే ఈ డీప్గా ఉన్న వాళ్ళది మనము చంక డౌన్ ఎంత తీసుకోవాలన్నది చాలామందికి డౌట్ ఉంటుంది. అంటే మనం ఒక్కోసారి ఏం చేస్తాము, అంటే మెడ డీప్ 11 అంగుళాలు ఉందనుకోండి, చంక డీప్ కూడా ఒక 6 ఇంచులు అట్లా తీసుకుంటాం. కానీ అంత తీసుకోకూడదు ఎప్పుడైనా కానీ. తీసుకుంటే మనకి మెడలు జారటం అట్లా అయితే జరిగిద్ది అనమాట. అదిగో 16 అంగుళాలు అయితే పూర్తిగా వచ్చేసింది మనకు. ఇప్పుడు ఇది మెడ మనకి డౌన్ కూడా వచ్చేసి 11 అంగుళాలు అనమాట మనకు. అయితే ఇప్పుడు దీనికి మనకి చంక ఎంత తీసుకోవాలన్నది మెయిన్ పాయింట్. మనకి ఎక్కడ ముడతలు వచ్చినా కానీ చంక దగ్గర మాత్రమే వస్తుంది అనమాట. ఆ చంక అనేది మనం కరెక్ట్గా తీసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి షోల్డర్కి మెడకి మొత్తానికి వచ్చేసి 5 ఇంచులు పెట్టుకోవాలా. 5 ఇంచులకి ఒక 2 ఇంచెస్ అయితే మనం మెడకు తీసుకుందాము. ఇప్పుడు మెడకు నేను 2 ఇంచులు తీసుకున్నాను కదా, పైన వచ్చి కింద డౌన్కి వచ్చేసి అయితే 3 ఇంచులు తీసుకున్నాను. ఇప్పుడు షోల్డర్కి వచ్చేసి నేను 3 ఇంచులు తీసుకుంటున్నాను. అంటే మొత్తం కలిపితే 5 ఇంచులు. షోల్డర్కి 3 ఇంచులు తీసుకున్నప్పుడు మనకు మెడకు ఎంత ఉంటుంది, 2 ఇంచెస్ ఉంటుంది అనమాట. మొత్తం కలిపి 5 ఇంచులు. 5 ఇంచులకి ఇక్కడి నుంచి మనము 5.5 ఇంచులు చంక డౌన్ తీసుకోవాలి. అంతకు మించి తీసుకోకూడదు. తీసుకుంటే మనకి ఏం అంటే వీళ్ళకి మెడ డీప్ ఉంటుంది కదా, డీప్ ఉన్న వాళ్ళకి 5.5 కంటే ఎక్కువ తీసుకోకూడదు. ఎందుకంటే వీళ్ళకి మెడ డీప్ వల్ల మళ్ళీ చంక కూడా దిగిందంటే షోల్డర్ జారుతాయి అన్నమాట ఎక్కువగా. వీళ్ళకి 5.25 తీసుకున్నా 5.5 సరిపోతుంది, మ్యాక్సిమం సరిపోతుంది మనకి. వీళ్ళకి చెస్ట్ లూజ్ వచ్చేసి కూడా మనకి నడుము లూజు 9 ఇంచులు ఉంది కదా, అలాగే చెస్ట్ లూజు కూడా మనకు 9 ఇంచులు రావాలి. అంటే వీళ్ళది నడుము లూజు చెస్ట్ లూజు రెండు ఈక్వల్గా ఉంటాయి అన్నమాట ఈ బ్లౌజ్ వాళ్ళకి. అయితే ఇప్పుడు నేనైతే చంకు కూడా మొత్తం కొలిచి చూపిస్తున్నాను, 9 ఇంచులు వచ్చిందా లేదా అనేదాన్ని కూడా. ఇప్పుడైతే నేను 5.5 చంక డౌన్ పెట్టుకున్నాను కదా, ఆ డౌన్ కూడా నాకు 9 ఇంచులు రావాలా. 9 ఇంచులు అయితే ఉంది నాకు కరెక్ట్గా, అదిగో 9 ఇంచులు అయితే వచ్చేసింది. ఇప్పుడు అదే 9 ఇంచులు మన చంక డౌన్కి కూడా రావాలా, అంటే హాఫ్ ఇంచు మనం వదులుకోవాలి పైన.
వదులుకున్న తర్వాత కరెక్ట్గా ఇంచు పట్టుకొని అదిగోండి 9 ఇంచులు అయితే కరెక్ట్గా వచ్చింది. కింద 9 ఇంచుల మార్కుకి పైన చంక డౌన్ 9 ఇంచుల మార్కుకి కరెక్ట్గా వచ్చింది. అదిగోండి అది 9 ఇంచులు, ఇది 9 ఇంచులు. ఇప్పుడైతే ఒక చిన్న డ్రాయింగ్ అయితే గీసుకుందాము. మనకి ఆ ఎక్స్ట్రా ఒక డాట్ డ్రాయింగ్ అయితే పెట్టాం కదా, అదైతే మనకి వెనక కట్స్ వేస్తాం కదా దానికోసం అనమాట. అది 1 ఇంచు. ఇప్పుడైతే 2 ఇంచెస్కి కింద మార్కింగ్ అయితే చేసుకుందాము. 3 ఇంచెస్కి 2 ఇంచెస్కి రెండింటికి డౌన్ చేసుకుందాము. ఇప్పుడైతే నేను పెట్టాను కూడా. మనకి ఇట్లా కరువు స్కేల్ అనేది ఒకటి ఉంటుందండి, మనం బుక్ చేసుకోవచ్చు. మీషోలో ఉంటుంది, ఎక్కడైనా ఉంటుంది, విడిగైనా తీసుకోవచ్చు. దీని ప్రకారం కనుక మనం ఆ డీప్ దగ్గర మనం అంటే మెడ డౌన్ దగ్గర ఎక్కడైనా కొంచెం అట్లా మార్కు పెట్టుకున్నామంటే కరెక్ట్గా వస్తుంది అనమాట. అంటే మనకి ఎలా పడితే అలా రాకుండా షేప్ అనేది నీట్గా వస్తుంది అనమాట. ఇప్పుడైతే నేను రెండు షోల్డర్లు పట్టుకొని మనకి మెడ కరెక్ట్గా వచ్చిందా లేదనేది చూపిస్తాను. పైన మనం ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ అయితే వదిలేసాం కదా, హాఫ్ ఇంచ్ వదిలేసి అక్కడి నుంచి నేనైతే పట్టి చూపిస్తున్నాను. ఇప్పుడు మనకు డీప్ కరెక్ట్గా వచ్చిందా లేదా వీళ్ళది. అదిగోండి కరెక్ట్గా వచ్చింది నాకైతే. నేను పెట్టిన డీప్కి వీళ్ళ బ్లౌజు డీప్కి అయితే రెండింటికి మ్యాచ్ అయిపోయింది అనమాట. హాఫ్ ఇంచ్ అయితే మనం పైన వదిలేసుకున్నాం కదా, హాఫ్ ఇంచ్ దేనికి వదిలేసుకున్నాం, షోల్డర్ మీద మనం కుట్టేస్తాం కదా, అది వదిలేసాను అనమాట. వదిలేసి పట్టాను. మనకి చంక దగ్గర కూడా అంతేనండి, డీప్ దగ్గర మనం చంక డౌన్లు ఇట్లా కొలుచుకునేటప్పుడు అలాగే అది కూడా వదిలేసుకొని హాఫ్ ఇంచ్ పట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను కట్ చేస్తున్నాను కూడా, అది డీప్ కూడా బాగా వస్తుంది, నీట్గా వస్తుంది. వీళ్ళు చాలా డీప్ ఉంటుంది. అదే బ్లౌజు మనకి మెడ ఇప్పుడు పైకి ఉంది 8 ఇంచులు ఉంది అన్న వాళ్ళకి చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ మనకి ఇదేనండి తేడా, ఎవరికైనా కానీ ఇక్కడే చిన్న ప్రాబ్లం అనేది వస్తుంది. మనకి మెడ పైకి ఉంది అన్నప్పుడు చంక డౌను ఒక హాఫ్ ఇంచ్ అయితే మనం కిందకు పెట్టుకోవాలి. ఇలా మెడ డీప్గా ఉన్న వాళ్ళకి మాత్రం చంక డౌన్ వచ్చేసి మనకి 5.5 ఇంచులు పెట్టుకోవాలన్నమాట. ఇదే చిన్న డౌట్ అయితే ఉంటుంది చాలామందికి, క్లారిఫై అయిందని అనుకుంటున్నాను. కావాలి అంటే ఇంకా అర్థం అవ్వలేదు అనుకున్న వాళ్ళు చిన్న కామెంట్ అయితే చేయొచ్చు, చెప్తాను ఇది కూడా నేను. మీకైతే నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కింద కూడా మనం ఒక హాఫ్ ఇంచ్ అయితే కట్ చేసుకుందాము. అయిపోయిందండి బ్యాక్. బాయ్.